వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రవ్యాప్తంగా పాఠశాలలు కళాశాలలు బంధు విజయవంతం జగితల జిల్లా కేంద్రంలోని వామపక్షాల విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో బుధవారం ఉదయం పది గంటలకు పట్టణంలోని కళాశాలలు పాఠశాలలు బంద్ చేయాలని ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాల నాయకులు తిరుగుతూ బంద్ నిర్వహించారు ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ నాయకులు ఎండీ అక్రమ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రవ్యాప్తంగా చదువుకునే పరిస్థితి లేదు చదువును కొనుక్కునే పరిస్థితి ఏర్పడిందని దీనికి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని అన్నారు ఫీజు నియంత్రణ చట్టం తీసుకొస్తా అని చెప్పి ఇప్పటి వరకు అమలు చేసిన పాపన పోలేదని అన్నారు వెంటనే ఫీజు నియంత్రణ చట్టాన్ని తీసుకురావాలని డిమాండ్ చేశారు పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు మరియు ఫీజు రియంబర్స్మెంట్ నిధులు విడుదల చేయాలని డిమాండ్ చేశారు అన్ని ప్రభుత్వ విద్యా సంస్థలకు మౌలిక సదుపాయాలు కల్పించి నిధులు ఇవ్వాలని కోరారు వెంటనే విద్యార్థుల సమస్యను పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ నాయకులు రైతులు పాల్గొన్నారు బంద్ చేస్తున్నాము ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలు స్వచ్ఛందంగా బంద్ చేశాయి గవర్నమెంట్ వచ్చేసి వాళ్ళకి ఎటువంటి రైట్స్ ఉన్నాయి కాబట్టి మేము వచ్చి కోపరేట్ రిపేర్ రిక్వెస్ట్ చేస్తే బంద్ చేస్తూ సహకరిస్తున్నారు ముఖ్యంగా ఈరోజు సహకరించిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు కనుక చదువు కనుక చూసినట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు జగిత్యాల జిల్లా కేంద్రం కావచ్చు చదువుకునే పరిస్థితి మాత్రం ఎక్కడ కనిపించట్లేదు చదువుకునే పరిస్థితి ఇంకే వచ్చింది దీనికి కారణం ఎవరంటే ప్రభుత్వం అని చెప్పచ్చు వీళ్ళ నియంత్రణ చట్టం తీసుకొస్తా అని చెప్పి ఇప్పటివరకు దాన్ని తీసుకొచ్చిన దాఖలు లేవు అట్లాగే ప్రతి మండలంలో ఇంటర్నేషనల్ పాఠశాల అని చెప్పి విద్యా భరోసా కింద వాళ్ళకి ఐదు లక్షల వరకు ఇస్తామని చెప్పి ఇప్పటివరకు దాన్ని అమలు చేయడం లేదు అట్లాగే ఏకదాటి కాలంలో పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజులు అమ్మినట్టు ఎనిమిది వేల కోట్ల బకాయిలు తక్షణ మరి రీలు చేస్తా రేవంత్ రెడ్డి ఈరోజు దాన్ని ఊసే ఎత్తడం లేదు అట్లాగే ఇంకా దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే తెలంగాణలో కనీసం విద్యను పరీక్ష పర్వక్షించడానికి సంబంధించినటువంటి విద్యాశాఖ మంత్రి కూడా నియమించకపోవడం రెండు సంవత్సరాలు కలుస్తున్నా పద్దెనిమిది కలుస్తున్నా ఇప్పటికీ కనీసం విద్యాశాఖ మంత్రి లేకపోవడం సిగ్గు చేయు పరిపాలనను గాలి కోలేసి విద్యారంగాన్ని గాలి కోలేసి ఈరోజు ప్రైవేటుకు కార్పొరేట్కు కొమ్ముగాస్తున్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తుంది అట్లాగే ఖాళీగా ఉన్న ఎంఈఓ పోస్టులను భర్తీ చేయాలని చెప్పాం టీచర్ పోస్టులను భర్తీ చేయాలని చెప్పినాం బడిపాటా పేరు మీద పిల్లలు వస్తున్నారు కానీ స్కూల్లో చూసుకున్నట్లయితే మౌలిక సదుపాయాలు లేవు అటెండర్ లేరు ఐదు క్లాసులు ఉంటే కేవలం రేషియో ప్రకారం ముప్పై మందికి ఒక టీచర్ అని చెప్పి ఈరోజు క్లాసులలో కానీ స్కూల్ కానీ టీచర్ లేని పరిస్థితిని అటెండర్ల పోస్టులు అయితే ఇప్పటి వరకు గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అటెండర్ పోస్టులు భర్తీ లేవు అట్లాగే స్కావెంజర్ పోస్టులు అంటారా స్కావెంజర్ పోస్ట్ కూడా భర్తీ లేవు అంగన్వాడీ సెంటర్లకు సంబంధించి మీ ఇందులో మెసేజ్ చేస్తున్నారు దాన్ని ఊసే లేదు అట్లాగే దేశంలో మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్న ఎన్ఈపి న్యూ న్యూ ఎడ్యుకేషన్ పాలసీని దక్షిణాది రాష్ట్ర రాష్ట్రాలు వాళ్ళు అసెంబ్లీలో తీర్మానం చేసి దాన్ని రద్దు చేస్తుంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈరోజు ఒక పక్క బీఆర్ఎస్ని విమర్శిస్తూనే అటు అటుపక్క మోడీకి దోస్తానం చేస్తున్నట్టు అనిపిస్తుంది ఎందుకు ఈరోజు అసెంబ్లీలో తీర్మానం చేసి దాన్ని ఎందుకు వ్యతిరేకిస్తలేరు ఏం అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం అట్లాగే ఇంకా చూస్తున్నట్టయితే చాలా సమస్యలు ఉన్నాయి ప్రైవేటు కార్పొరేట్ ఫీజులో అతిరేక ఫీజులు వసూలు చేస్తున్నారు ఇరవై శాతం ఉస్తావేజ్కి ఎడ్యుకేషన్ ఇస్తా అని చెప్పి ఇప్పటివరకు దాన్ని అమలు చేయడం లేదు బెస్ట్ అవైలబుల్ స్కూల్కి సంబంధించి ఎస్సీ ఎస్టీ పిల్లలందరూ విజిర్మించే పిల్లలకు గత రెండు సంవత్సరాల నుంచి వాళ్ళకి స్కాలర్షిప్లు కానీ దానికి సంబంధించిన బిల్స్ కానీ రావడం లేదు దాంతోపాటు పిల్లల్ని తీసుకోవడానికి ఇక్కడ ఉన్నటువంటి జైత్యాల జిల్లా ఉన్నటువంటి ఒక ఐదు ఆరు స్కూళ్ళు పిల్లల్ని అడ్మిషన్ కూడా తీసుకొని పరిస్థితి ఉంది తక్షణమే ఆ బిల్లును ఓపెన్ చేయాలని చెప్పి మేము తక్షణమే కోరుతున్నాము అట్లాగే ఎస్టీ ఎస్టీ మరి గురుకులాలకు సంబంధించి కనీస గూడులు లేవు ఎక్కడ చూసినా కూడా అద్దెలో ఇరుకుకలో విద్యను అభ్యసిస్తూ విద్యార్థులు వాళ్ళు భయపడుతూ ఆరు బయట కూడా వాళ్ళు చదువుకునే పరిస్థితి ఉంది జగిత్యాల జిల్లా కేంద్రంలో కావచ్చు జగిత్యాల జిల్లా వ్యాప్తంగా వచ్చి తెలంగాణ రాష్ట్రా అటువంటి పరిస్థితి ఉంది తక్షణమే గురుకులకు గురులు నిర్మించాలి సంక్షేమ హాస్టల్లో మెస్ కాస్మాటిక్ ఛార్జీలు పెంచుతామని చెప్పిన ప్రభుత్వం పెంచినాం పెంచామని చెప్పి నోటు మాట చెప్పింది కానీ దాన్ని అమలు చేయడంలో విఫలమవుతుంది ఈరోజు వారానికి రెండు సార్లు మటన్ పెడతా అని చెప్పి మెను పెట్టి కనీసం వాళ్ళకి యాభై ఇరవై యాభై నుంచి ఇరవై నుంచి యాభై గ్రాములు పెట్టే పరిస్థితి లేదు అట్లాగే కోడిగుడ్ల ధరలు కూడా విపరీతంగా పెరిగినాయి వాళ్ళు గుడ్లు కూడా పెట్టే పరిస్థితి కూడా లేదు వాళ్ళకి బిల్స్ రావడం లేదని చెప్పి వాపోతున్నారు ఇక్కడ ఓల్డ్ హేజ్ స్కూల్లో చూసినట్టయితే ఇక్కడ మండలు నిర్వహిస్తుంది ఇది ఆమెకు భారంగా ఉంటుంది కాబట్టి తక్షణమే రెగ్యులర్ ఏమో నియమించాలి ఇక్కడ రెగ్యులర్ ఉపాధ్యాయులు కావచ్చు పదవి ఉపాధ్యాయులను నియమించాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం ఈ బంధువులు సాగినటువంటి యాజమాన్యులకు మరి మీడియా మిత్రులకు మరి తల్లిదండ్రులకు అందరికీ పదన ఉపాధ్యాయులకు అందరికీ పేరు పేరున ఏఎస్ఎఫ్ పక్షాన ఉద్యాన